కొత్త ఏడాది వేళ పోలీసుల అలర్ట్. నూతన సంవత్సర వేడుకల్లో ఎలాంటి అపశృతులు చోటు చేసుకోకుండా ఉండేందుకు Tirupati పోలీసులు గట్టి చర్యలు చేపట్టారు. రాత్రి పది గంటలకే Tirupati లోని గరుడ వారధి ఫ్లైఓవర్ పై వాహనాల రాకపోకలను ఆపేశారు. నగరంలోని ప్రధాన కూడళ్లలో డ్రంక్ అండ్ డ్రైవ్ పరీక్షలు నిర్వహించారు. ఇష్టానుసారంగా రోడ్లపై కేకులు వేస్తూ ద్విచక్ర వాహనాలపై తిరిగే యువకులకు కౌన్సిలింగ్ ఇచ్చి వదిలిపెట్టారు. డ్రంక్ అండ్ డ్రైవ్ లో పట్టుబడిన వాహనాలను స్వాధీనం చేసుకుని కేసులు నమోదు చేసి వాటిని పోలీస్ స్టేషన్ కి తరలించారు. SP Subbarayudu స్వయంగా ఈ డ్రైవ్ లో పాల్గొన్నారు.
పురుషోత్తం రెడ్డి, కార్లు పంపించు, ఎమర్జెన్సీ అంటే బండి తీస్తే పక్కన.
ఆడన్నా పెట్టు. సారీ, ఆ పక్క పో, ఆ పక్క పో. Side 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 side.
Check చేయండి.
రా ఇట్రా. వెహికల్ చెక్ చేస్తామంటే అటు పోదాం, అటు పోతే బాగుంటుంది. ఆ పక్క తీసు, అదే ఆ పక్క తీసు. సరే
అవునా అన్న, ఒకసారి పెట్టినా, ఇంకోసారి పెట్టు, ఇంకోసారి ఊపు.
ఏ పరిగెత్తున్నాడు వీడు. పరిగెత్తున్నాడు.
Seven one eight double one double one.
Seven one eight double one.
Keys తీసుకో, పక్క పెట్టుకో.
ఏమైంది, పని చేయలేదు.
ఇంకోసారి ఊపు.
పోతే లాభం లేదు.
ఆర్డర్లో పంపిస్తుంది. ఎన్ని ఏంది వీడియో కూడా తెలియదు.
దీనిలో ఇది టైప్.
ఓకేనా?
Okay sir.
ఎంత ఎంత చూపించు.
ఫోటో బండి నెంబరు వాళ్ళ ఫోటో ఫోటో. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అదేవిధంగా Tirupati జిల్లా ప్రజలకు మరియు రాష్ట్ర ప్రజలకు నూతన సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా అందరూ కూడా సంతోషంగా, తర్వాత సురక్షితంగా నూతన సంవత్సరాన్ని welcome చెప్పాలి తప్ప ఎటువంటి ప్రమాదాలకు గురి కాకూడదనే ఒక ప్రముఖ ఉద్దేశంతో అన్ని చోట్ల కూడా ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్టులు, over speed and rash driving చేయకోకుండా వెహికల్ చెకింగ్ చేయడం జరుగుతుంది. ఇదంతా కూడా ప్రజలందరూ కూడా సహకరించి వారి వారి ఇళ్లల్లో లేదా ఒక సమూహాలుగా వాళ్ళ నూతన సంవత్సర పండుగ జరుపుకోవచ్చు తప్ప ఇతరులకు ఇబ్బంది కలిగించే విధంగా డీజేలు పెట్టడము లేదా విశృంఖ శృంగార పాటలు పెట్టడము ఇలాంటివి ఎటువంటివి కూడా అనుమతించబడవు. తదనుగుణంగానే ఈరోజు Tirupati జిల్లా అన్ని జిల్లాలో మొత్తం జిల్లా వ్యాప్తంగా వెహికల్ చెకింగ్స్ పెడుతూ అందరినీ కూడా ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. మొత్తం పోలీస్ సిబ్బంది అంద పోలీస్ సిబ్బంది అందరినీ కూడా ఈ పని మీద పెట్టడం జరిగింది. ప్రతి పోలీస్ స్టేషన్ లిమిట్లో మినిమం మూడు vehicle checking points with drunk and drives ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా డ్రంక్ అండ్ డ్రైవ్ దొరికిన అందరికీ కూడా రేపు కౌన్సిలింగ్ చేయడం కూడా జరుగుతుంది. వీరిపై అందరిపై కూడా ఖచ్చితంగా వెహికల్ సీజ్ చేస్తాం, కోర్టు హ్యాండ్ ఓవర్ చేస్తాం అండ్ వీళ్ళందరికీ కూడా తల్లిదండ్రులతో పాటు కౌన్సిలింగ్ పెడతాం.